లేచి వాడు అనుకుంటాడంట, దేవుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు, పై నుంచి వస్తున్నాడా, పక్క నుంచి వస్తున్నాడా, చుట్టూ నుంచి, వెనకాల నుంచి వస్తున్నాడా, చుట్టూ చూస్తూ ఆ ఎప్పుడు వస్తాడులే వీళ్ళు అట్లనే అంటారు, ఆ దేవుడు వచ్చేది లేదు, మనల్ని శిక్షించేది లేదని చెప్పేసి. కానీ ఒక క్షణం ఆగి ఎవడైతే అంతసేపు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నాడు, అయ్యా తప్పు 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 అని చెప్పి, కాబట్టి నమ్మిన వాళ్ళే అక్కడ ఉండేటటువంటి హక్కు ఉంటది. ఇక పైన అది కూడా కుదరదు. ఇన్నాళ్ళు సహించినము, భరించినము, సరే మనకి అన్ని క్షమిస్తూ వస్తా ఉంటాము. అయితే ఎవరో అన్నారంటే అటు చూడండి ఇటు చూడండి, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు కాబట్టి ఎవరో వాళ్ళు చేసిన పాపం వాళ్ళే గుడుస్తారు, దేవుడు చూసుకుంటాడు, మేమేం చేస్తాం మేమేం చేస్తాం అనే జాతినా ఇది అని. అది 100 మంది నిలబడి ఉన్నా ఎన్ని తప్పులు చేసినారే తప్పురా బాబు.
జై జై శ్రీరామ్, గోమాతా కీ, భూమాతా కీ, భారత్ మాతా కీ. ప్రియాది ప్రియమైనటువంటి హైందవ భక్తులందరికీ, ఆత్మ బంధువులందరికీ పాదపాదముల నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రావడం కూడా చాలా సంతోషం. విజయవాడకి వెళ్ళి మొన్ననే ఖండించి వచ్చాం.
ధర్మం నేర్పించినటువంటి శాంతి ఇది. కాబట్టి ఇన్నాళ్ళు సహించినము, ఇప్పుడు కూడా మనము మన ఏవైతే హక్కులు ఉన్నాయో వాటి కోసం మాత్రమే పోరాటం చేస్తున్నాము. మొదటిది ఇమ్మీడియట్ గా అక్కడ దేవాలయాన్ని సంప్రోక్షణ చేయాలి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని దేవాలయాలను కూడా శాస్త్రోక్తంగా సంప్రోక్షణ చేయాలి. రెండవది ఏంటంటే అక్కడ ఉండేటటువంటి అన్య దేవతాత్ముడిని నమ్మని వాళ్ళకి అక్కడ ఉండేటటువంటి హక్కు లేదు. కాబట్టి అలాంటనే అక్కడి నుంచి పంపించేసేయాలి నిర్దాక్షిణ్యంగా. ఇది విశ్వ హిందూ పరిషత్ డిమాండ్. వాళ్ళకి ఎలాంటి ఉపాధి కల్పిస్తారనేటటువంటిది అది మన పరిధి కాదు, అది ప్రభుత్వం పరిధి, అది చూసుకుంటది. తర్వాత ముఖ్యంగా ఈ దేవాలయాలని ఎండోన్మెంట్ పరిధిలోంచి తొలగించాలి. ఒక ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయాలి. మన దేవాలయాలని ఇకపైన హిందూ సమాజానికి అప్పగించాలి. వీలు లేదు, అది హిందూ సమాజంది, హిందువులకు సంబంధించినటువంటిది. కాబట్టి ఈ డిమాండ్ కూడా మనం ముందు పెడతా ఉన్నాం. అంతేకాదు, ఒక దేవాలయం మొదలు పెడితే అనేక దేవాలయాల లిస్టు మన ముందుకు వస్తా ఉన్నది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో గత 5-6 సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి సరుకులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అవి నిజంగా పవిత్రమైనటువంటి వస్తువుల, వాటిపైన క్లీన్ చిట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అది మనం ప్రభుత్వానికి నివేదించుకుంటున్నాం. ఖచ్చితంగా మనకి అన్ని దేవాలయాల్లో వాడేటటువంటి వస్తువుల పైన మనకి పరిశుద్ధత ఉన్నదా లేదా మనకు తెలియపరచాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇది ఆవేదన.